Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Congress party general secretary Charan Koushik Yadav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జూన్ 2న తెలంగాణకు sonia gandhi గారిని ఏ ప్రాతిపదికన మీరు ఆహ్వానిస్తారు? ఏ ప్రాతిపదికన ఆమె తెలంగాణ కోసం పోట్లాడారు? ఎట్లా తెలంగాణ ఆమె ఇస్తేనే వచ్చిందా, మేము కొట్లాడలేదా అన్నట్టు kishan reddy వ్యాఖ్యలు. ఆమె వస్తే మేము ఖచ్చితంగా ధర్నా చేస్తాం, నిరసనలు చేస్తాం, గో బ్యాక్ అంటూ ప్లకార్డులు కూడా ప్రదర్శిస్తాం అన్నట్టు ఆయన బీజేపీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యను ఎట్లా చూస్తారు?
భారతీయ జనతా పార్టీ మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేసినప్పుడు 2004 ముందు వాజ్పేయి గారి నేతృత్వంలో ఆనాడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేశారు. ఒకటి జార్ఖండ్, రెండు ఉత్తరాఖండ్, మూడు ఛత్తీస్గఢ్. మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేసి కాకినాడలో ఒక ఓటు రెండు రాష్ట్రాలు అని చెప్పి తీర్మానం చేసిన భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇవ్వకుండా తెలంగాణను మోసం చేస్తే sonia gandhi గారు, ఇందిరాగాంధీ గారు అసలు తెలంగాణ కాదు దేశంలో ఏ రాష్ట్రం ఏర్పాటు చేయమని చెప్పేసి ఇందిరాగాంధీ గారు చెప్పిన తర్వాత దేశంలో ఏ రాష్ట్రం కూడా ఏర్పాటు చేయలేదు. కానీ sonia gandhi గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. అదే కాకుండా మిగతా రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్రం తేడా ఏంటంటే తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం ఏర్పడ్డది, అంటే రాజధాని ఒక రాష్ట్రంలో ఉన్నది, ఇంకో కొత్త రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డది. కానీ ఉత్తరాఖండ్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, అదేవిధంగా జార్ఖండ్ కావచ్చు, వాడికి రాజధాని సమస్య లేదు. ఆ రాష్ట్రం ఏర్పడి అది వేరే కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కూడా రాజధానితో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఉంది కాబట్టి ఇది ఒక ప్రధాన సమస్య దేశంలో ఉంటే అట్లాంటి సమస్యకు పరిష్కారం చూపించింది శ్రీమతి sonia gandhi గారు. అదే కాకుండా మూడు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆకాంక్ష పెరిగి తెలంగాణ రాష్ట్రంలో ఈ సావులకు కూడా భారతీయ జనతా పార్టీ ఒక పాత్ర, కీలక పాత్ర పోషించింది. వారు ఏమన్నంటే congress పార్టీ వల్లనే తెలంగాణ రాష్ట్రం బలిదానాలు పెరిగని చెప్పే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. కానీ మూడు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత తెలంగాణ ఆకాంక్ష పెరిగి వారు కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయకపోవడం మూలంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున విద్యార్థులు చనిపోయిన మాట వాస్తవం. దాన్ని kishan reddy గారు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా 60 సంవత్సరాల ఆకాంక్ష నెరవేర్చినటువంటి శ్రీమతి sonia gandhi గారిని తెలంగాణ రాష్ట్రంలో జూన్ 2వ తారీఖున జరిగే ఆవిర్భావ దినోత్సవం రోజు congress పార్టీ పిలుస్తానని చెప్పింది, దాన్ని కట్టుబడి ఉన్నాం. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం కోసం ఎవరైతే పనిచేసిర్రో వారందరినీ పిలుస్తానని చెప్పేసి congress పార్టీ ప్రకటించింది. అంటే ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం సుష్మా స్వరాజ్ గారు చనిపోవడం జరిగింది. అదే కాకుండా వెంకయ్యనాయుడు గారు ఉన్నారు, వారు ఆనాడు వారు ఉన్నారు. అదేవిధంగా అరుణ్ జైట్లీ గారు రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా ఉన్న వారు కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు మాత్రమే ఉన్నారు. అదే కాకుండా వారిని కూడా వెంకయ్యనాయుడు గారితో పాటు sonia gandhi గారిని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిన కేసీఆర్ గారిని కూడా పిలవాలని చెప్పేసి చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి అందరు తెలంగాణ కోసం ఎవరైతే పనిచేసారో ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే ఉన్నారో వారందరినీ పిలుస్తానని చెప్పేసి congress పార్టీ, congress ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంకి ఏం చేయలేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు తల్లి నుంచి బిడ్డని వేరు చేసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిరని చెప్పేసి తెలంగాణని అవమానించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదేకాక తెలంగాణ నుంచి 7 మండలాలు తీసుకుని ఆంధ్రలో కలిపిరు, 211 గ్రామాలు తీసుకుపోయి ఆంధ్రలో కలిపి తెలంగాణ అవమానించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి kishan reddy గారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తాం.
ఓకే, అంటే గో బ్యాక్ టు అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు ఆయన.
అంటే భారతీయ జనతా పార్టీ మాట్లాడటానికి వాయిస్ లేదు. ఎందుకంటే kishan reddy గారు ఆనాడు తెలంగాణ కోసం వారు రాయిదావా చేయలేదు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వకుండా దేశంలో 3 రాష్ట్రాలు ఏర్పాటు చేసిరు. కాకినాడలో తీర్మానం చేసి ఏమైంది తీర్మానం అని చెప్పి భారతీయ జనతా పార్టీ అడిగితే కాకెత్తుకపోయిందని చెప్పింది భారతీయ జనతా పార్టీ. కాబట్టి వారికి వాయిస్ లేదు తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఏదో ఒక రకమైన కాంట్రవర్సీ స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి kishan reddy గారు అక్కాసం వెల్లదీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ sonia gandhi వారి మూలనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారు ఒప్పుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు కూడా ఒప్పుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఇవ్వడంతో ఆంధ్ర రాష్ట్రంలో congress పార్టీ ఖతమైపోయినా కూడా శ్రీమతి sonia gandhi గారి త్యాగం మూలంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని చెప్పేసి ప్రజలంతా అనుకుంటా ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని sonia gandhi గారిని ఆహ్వానిస్తూ ఉన్నారు.